హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో మరో ఇందిరమ్మ ఇల్లు చూసుకుందాం. ఇది మొత్తం కంప్లీట్ అయింది. 491 చదరపు అడుగుల్లో నిర్మించారు ప్లింత్ ఏరియాలో. ఇది కొడకండ్ల మండలం, జనగాం జిల్లా, నీలిబండ తండ గ్రామంలో నిర్మించబడిందండి. మనం చూసుకోవచ్చు, మంచి ఎలివేషన్ తోటి కంప్లీట్ చేసుకున్నారు. ఆల్రెడీ మంచి ఎలివేషన్తో కట్టుకున్నారు. 3 రూమ్లతో కట్టుకున్నారు. చాలా సింపుల్గా, మోడర్న్గా, ట్రెండీగా కట్టుకున్నారు. చూడొచ్చు మనం, ఎంట్రన్స్లోనే చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇది 4 లక్షల బిల్లు వచ్చిందండి. 5వ లక్ష కోసం వెయిట్ చేస్తున్నారు. గృహప్రవేశం చేశారు, దీంట్లోనే ఉంటున్నారు ప్రస్తుతం. చూడొచ్చు, దర్వాజా మంచి టేక్ దాంతో పెట్టేసిర్రు. టేక్ చెక్క చాలా అందంగా డిజైన్ ఉన్నది. తలుపులు మాత్రం వీళ్ళు తుమ్మై వాడిరండి. సో మనం ఎంట్రన్స్లో ఉన్నాం. ఫస్ట్ రూమ్ వచ్చేసి తూర్పు ఆగ్నేయంలో కిచెన్ ఉందండి. మనం చూడొచ్చు, చాలా బాగుంది డిజైన్. టైల్స్ వేసిర్రు, ఆల్రెడీ సామాన్ సర్దేసిర్రు, చాలా అందంగా చూడొచ్చు. ఇక్కడ ట్యాబ్ ఉంది, ట్యాబ్ కూడా నడుస్తుంది, ప్లంబింగ్ అయిపోయింది. సో చాలా బాగుంది చూడ్డానికి. సో మనం ఇప్పుడు హాల్లో ఉన్నామండి. ఇది హాల్, రెండవ రూమ్ హాల్ చూడొచ్చు. ఇక్కడ డిజైన్ బాగుంది చూడ్డానికి. రైట్, లాస్ట్ రూమ్ వచ్చేసి బెడ్రూమ్ అండి. మొత్తం 3 రూమ్లతో నిర్మించుకున్నారు వీళ్ళు, చాలా సింపుల్గా బడ్జెట్లో. టాయిలెట్ కూడా బయటనే మనం ఇంతసేపు చూసినాం. ఇది బెడ్రూమ్. ఇక్కడ నుంచి మనం 2 రూమ్లు చూడొచ్చు. అండ్ కిటికీలు చూడొచ్చు, చాలా బాగున్నాయి. పెయింట్ వేసిర్రు, తుమ్మ వాటితోనే వాడుకున్నారు వీళ్ళు, తుమ్మ చెక్కనే వాడుకున్నారు. సో బాల్కనీ వచ్చేసి వీళ్ళు ముందు 7 ఫీట్లు పెట్టుకున్నారండి. సైడ్కి ఉత్తరం సైడ్ 3.5 ఫీట్లు పెట్టారు. ఎలివేషన్ కింది భాగంలో ఆగ్నేయంలో మెట్లున్నాయి. మెట్ల కిందనే బాత్రూమ్ ఉంది, మనకు కనిపిస్తుంది. ఇది బాల్కనీ, తూర్పు బాల్కనీ. 7.5 ఫీట్లు పెట్టుకున్నామని చెప్తున్నారు, 7 ఫీట్లు పెట్టుకున్నామని చెప్తున్నారు. నెక్స్ట్ ఇది బాత్రూమ్, మెట్ల కిందనే పెట్టేసుకున్నారు. ఉత్తరం సైడ్ బాల్కనీ పెట్టుకున్నారు, 2 సైడ్స్ పెట్టుకున్నారు వీళ్ళు కూడా. బాల్కనీ కనిపిస్తుంది, 3.5 ఫీట్ల బాల్కనీ ఉంది. సో వీటి గురించి మనం మొత్తం ఒకసారి ఎంత ఖర్చు అయింది, ఏమేమి వాడిరు అనేది ఒకసారి బెనిఫిషియర్ని అడిగి తెలుసుకుందాం. మీ పేరేం పేరండి?
బొగులతు వెంకన్న.
రెగ్యులర్ బ్యాంక్ అన్న. ఎక్కడ మీది?
నీలిబండ తండా, కొడకండ్ల మండలం.
ఎంత ఖర్చు అయిందండి?
మొత్తం మనకి బిల్లు కాకుండా ఒక 4-5 దాకా వచ్చింది ఎక్స్ట్రా ఖర్చెస్. మొత్తం 10, 10.5 దాకా వచ్చింది. 10.5లో కంప్లీట్ అయిపోయింది ఇల్లు.
ఎన్ని రూమ్లతో కట్టిరు?
3 రూమ్లు, bedroom, hall, kitchen, bathroom.
Bathroom అటాచ్డా బయటనా?
బయట సపరేట్.
బయట. ముందు బాల్కనీ ఎంత పెట్టారు?
7 ఫీట్స్ పెట్టాము.
రెండు వైపులు పెట్టారా, ఒక వైపు?
ముందు 7 ఫీట్ పెట్టాము, సైడ్కి వచ్చేసి 3.5 పెట్టాము.
మెటీరియల్ వచ్చి ఏ బ్రిక్స్ వాడారు?
మెటీరియల్ వచ్చేసి సిమెంట్ వచ్చేసి అల్ట్రాటెక్ సూపర్ వాడాము. ఓన్లీ స్లాబ్కి, ఫిల్లర్లకి. బేస్ మన వాల్స్కి వచ్చేసి రామ్కో వాడాము మొత్తం. ప్లాస్టర్ అప్పుడు వచ్చేసి రామ్కో సూపర్ ప్లాస్టర్ ఈకో వాడామండి.
ఇటుకలు మట్టి ఇటుకలు వాడరా?
మట్టి ఇటుకలు వాడామండి, ఇటుకలు.
పిల్లర్లు పోసిరా?
పిల్లర్ పోసిన.
మొత్తం ఏరియా ఎంత వచ్చింది మీద స్లాబ్?
నాకు ప్లింత్ బీమ్ వచ్చేసి, ప్లింత్ ఏరియా వచ్చేసి 491 వచ్చిందండి. స్లాబ్ ఏరియా కలిపి 830, 840 దాకా వచ్చింది.
840 దాకా వచ్చిందా? బిల్లులో టైం టు టైం పడినా?
టైం టైం పడ్డాయండి.
బండలు ఏం తీసుకున్నారు? బండలు?
మార్బుల్ గ్రానైట్ తీసుకున్నామండి.
గ్రానైట్. ఎంత ఫీట్ పడింది?
ఫీట్ వచ్చేసి 70 రూపీస్ పడ్డదండి.
మొత్తం టోటల్ ఎన్ని బస్తాలు సిమెంట్ పట్టిందో చెప్పగలుగుతారా?
కంప్లీట్గా ప్లాస్టింగ్ వచ్చేసి 110 పడ్డదండి ప్లాస్టింగ్కి, గోడలకి. స్లాబ్ వచ్చేసి 95 పడ్డాయి. మళ్ళీ బిఫోర్ ఫిల్లర్ వాటికి 50 పడ్డాయి.
అదే పడింది. ఎన్ని ట్రిప్లు ఇటుక పడింది?
ట్రిప్ ఇటుక వచ్చేసి 5 ట్రిప్పులు పడ్డదండి.
మొత్తం వీళ్ళకి 4 లక్షల బిల్లు వచ్చిందండి. 5వ లక్ష కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ 5వ లక్ష బిల్లుకి మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. దీంట్లో టాయిలెట్కి సపరేట్ రూల్స్ ఉన్నాయి, ఇంకుడు గుంత కట్టుకోవాలి, ఇలా సపరేట్ సపరేట్ రూల్స్ ఉన్నాయి ఈ లక్ష బిల్లు కోసం. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.